మనకు తెలియకుండానే మనం చేసే పూజల్లో ఏ పూజా తత్ఫలం సర్వం ఈశ్వరార్పణమస్తు అంటూనే ఒక అంతఃచేతనంలో ఏదో లాభాన్ని ఆశిస్తాం. ఏదో అది ముక్తి కావచ్చు, లేకపోతే ఏదో ఒక చిన్న కోరిక అయితే ఉంటుంది లోపల ఆశించ. ఎందుకు ఆశించొద్దు అని అంటల్లో మళ్ళీ ఇక్కడ ఒక విశేషమైన మాట ఉంది. అహంకారం లేచి మాత్రం ఉన్న ఆశ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భగవాన్ మాట బాగా మనం స్మరణ తెచ్చుకోవాలి, జ్ఞానుల మాట. నేనన్న భావమే సమస్త భావాలకి కారణం, సమస్త కోరికలకి నేనన్న భావమే కారణం. ఈ నేనన్న భావం లేశ మాత్రం ఉన్నా కూడా, అంటే అహంకారం, నేనన్న అహంకారం లేశ మాత్రం ఉన్నా అడగకుండా అయితే ఉండలేదండి. నేనన్న భావం లేశ మాత్రం లేకపోతే అడగటం సాధ్యం కాదు. నేనన్న భావం లేశ మాత్రం ఉంటే అడగకుండా ఉండటం అసాధ్యం. అడుగుతుంది. ఇది పూర్తిగా అర్పించిన తర్వాత అడగలేదు.